అండమాన్ నికోబార్ రాజధాని పోర్ట్ బ్లెయిర్. ఇప్పుడు ఆ పోర్ట్ బ్లెయిర్ పేరు మారిపోయింది. పోర్ట్ బ్లెయిర్ పేరును శ్రీ విజయపురంగా మార్చింది కేంద్రం. పోర్ట్ బ్లెయిర్ పేరు వింటేనే అది బ్రిటిష్ పేరని మనకు అర్థమవుతుంది. అసలు ఈ port blair ఎవరు? అండమాన్ రాజధానికి గతంలో ఈయన పేరు ఎందుకు పెట్టారు? ఇప్పుడు కేంద్రం ఈ పేరును ఎందుకు మార్చింది? కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. కేంద్రపాలిత ప్రాంతమైన అండమాన్ నికోబార్ రాజధాని పోర్ట్ బ్లెయిర్ పేరును కేంద్రం మార్చింది. దీన్ని శ్రీ విజయపురంగా మార్చింది. ఎందుకంటే వలస పాలన నాటి పేర్లను, అప్పటి గుర్తులను మార్చాలన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిర్ణయంలో భాగంగా గతంలో ఉన్న పేరు మార్చింది కేంద్రం. 2023 జనవరిలో ప్రధాని నరేంద్ర మోడీ అండమాన్ నికోబార్లోని 21 పెద్ద ద్వీపాలకు పరమవీర చక్ర అవార్డు గ్రహీతల పేర్లు పెట్టారు. దక్షిణ అండమాన్ ద్వీపం తూర్పు తీరంలో ఉన్న పోర్ట్ బ్లెయిర్ 500కు పైగా పురాతన ద్వీపాలకు ప్రవేశ ద్వారం. ఇది ప్రముఖ వాణిజ్య కేంద్రం. ఇక్కడే అండమాన్ నికోబార్ దీవులకు సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాలు, ఇతర సంస్థలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చే పర్యాటకుల కోసం snorkelling, scuba diving, sea cruise వంటి నీటి అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఉన్నాయి. గత చరిత్ర చూసుకుంటే స్వాతంత్ర పోరాటంలో అండమాన్ నికోబార్ ద్వీపాలకు ప్రత్యేక పాత్ర ఉంది. ఒకప్పుడు చోళ సామ్రాజ్యానికి నౌకాదళ స్థావరంగా పనిచేసిన ద్వీపమిది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జీ మన తిరంగా మొదటిసారి ఎగరవేసింది ఇక్కడే. అలాగే వీర సావర్కర్, ఇతర స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్రం కోసం పోరాడిన సెల్యులర్ జైలు ఉన్న ప్రాంతం కూడా ఇదే. ఈ విజయాలకు గుర్తుగా పోర్ట్ బ్లెయిర్కు శ్రీ విజయపురం అని పేరు పెట్టారు. ప్రస్తుతం ఈ ప్రాంతం వ్యూహాత్మక అభివృద్ధి ఆకాంక్షలకు కీలకమైన స్థావరంగా ఉంది. ఇది సరే, మరి ఈ ప్రాంతానికి పోర్ట్ బ్లెయిర్ అనే పేరు ఎలా వచ్చింది, ఎందుకొచ్చింది అనే చర్చ ఇప్పుడు తెరపైకొచ్చింది. పోర్ట్ బ్లెయిర్ అనే పేరు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో కలిసి పనిచేసిన నావికాదళ అధికారి కెప్టెన్ ఆర్కిబాల్డ్ బ్లెయిర్ది. ఈయన 1771లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కింద బాంబే మెరైన్లో లెఫ్టినెంట్గా చేరారు. ఆ తర్వాత కాలంలో ఆయన ఇండియా, ఇరాన్, అరేబియా తీరాల వెంట ఒక సర్వే నిర్వహించారు. అయితే 1780లో కేప్ ఆఫ్ గుడ్ హోప్ యాత్రలో ఉండగా బ్లెయిర్ ప్రయాణం ఊహించని మలుపు తిరిగింది. ఇందులో భాగంగానే అతడిని ఓ ఫ్రెంచి యుద్ధనౌక బంధించింది. దీంతో 1784 వరకు అతడు వారి వద్ద ఖైదీగా ఉన్నాడు. ఆయన్ని చివరకు డచ్కు అప్పగించారు. ఆ తర్వాత మళ్లీ తిరిగి బాంబే మెరైన్కు వచ్చాడు. తన నౌకాదళ ప్రయాణాలను తిరిగి కొనసాగించాడు. ఈ క్రమంలోనే హిందూ మహాసముద్రం అంతటా సర్వేలు నిర్వహించాడు. దీంట్లో భాగంగానే మాల్దీవులకు దక్షిణానికి సమీపంలో ఉన్న చాగోస్ ద్వీప సమూహం, కోల్కతా సమీపంలోని డైమండ్ హార్బర్, హుగ్లీ నదితో పాటు పలు ప్రాంతాలను 1786, 1788 మధ్య కాలంలో సర్వే చేశాడు. ఈ కాలంలో ప్రధానంగా అండమాన్ దీవులపై బ్లెయిర్ సర్వే జరిగింది. దీనికి సంబంధించిన సమగ్ర రిపోర్టును బ్రిటిష్ గవర్నర్ జనరల్ కు సమర్పించారు బ్లెయిర్. అతనిచ్చిన రిపోర్టుతో అండమాన్ దీవులను వలసరాజ్యం చేయాలని బ్రిటిష్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సమయంలోనే అండమాన్లో ఒక పోర్టు నిర్మించాలని బ్రిటిష్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇలా అండమాన్ ద్వీపం దక్షిణ భాగానికి తన సాహసయాత్రతో కెప్టెన్ ఆర్కిబాల్డ్ బ్లెయిర్ సహజ సిద్ధమైన పోర్టును కనుక్కున్నాడని బ్రిటిష్ ప్రభుత్వం గుర్తించింది. ఈ క్రమంలోనే అతని గౌరవార్థం ఆ ప్రాంతానికి పోర్ట్ బ్లెయిర్గా పేరు పెట్టారు. స్వాతంత్రం వచ్చిన ఇన్నాళ్లకు పోర్ట్ బ్లెయిర్ పేరును శ్రీ విజయపురంగా పేరు మార్చింది కేంద్రం. ఈ పోర్ట్ బ్లెయిర్ పేరు ఇక గత చరిత్రే, ఇప్పుడు శ్రీ విజయపురం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.